చేవెళ్ల పార్లమెంటు నియోజకవర్గంలో పోలింగ్కు సంబంధించి అన్ని ఏర్పాట్లు చేస్తున్నట్లు రంగారెడ్డి జిల్లా కలెక్టర్, చేవెళ్ల ఆర్వో శశాంక తెలిపారు. రేపు ఉదయం నుంచి డిఆర్సీ కేంద్రాల్లో ఈవీఎంల పంపిణీ చేయనున్నట్లు వెల్లడించారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎదురైన అనుభవాలను దృష్టిలో ఉంచుకొని మరింత పకడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. అర్బన్ పరిధిలో ఓటింగ్ శాతం పెంచేందుకు కృషి చేసినట్లు వివరించారు. ప్రతి ఒక్కరూ వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరుతున్న చేవెళ్ల ఆర్వో శశాంకతో మా ప్రతినిధి కార్తీక్ ముఖాముఖి.
సోమవారం జరిగినటువంటి పార్లమెంటు ఎన్నికలకు సంబంధించి వరకు ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు? చేవెళ్ల పార్లమెంటుకు సంబంధించిన విషయాలు తెలుసుకుని మనతో పాటుగా మాట్లాడడానికి చేవెళ్ల పార్లమెంటు ఆర్వో శశాంక్ ఉన్నారు. సార్, చేవెళ్ల పార్లమెంట్కి సంబంధించి సోమవారం పోలింగ్ జరుగుతుంది, దీనికి సంబంధించి ఎట్లాంటి ఏర్పాట్లు చేశారు?
నమస్కారం. చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గానికి సంబంధించి మనకు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. మనకు మహేశ్వరం, రాజేంద్ర నగర్, శేరిలింగంపల్లి, చేవెళ్ల, వికారాబాద్, తాండూరు, పరిగి అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. దాదాపు 29,38,000 పైచిలుకు ఓటర్లు ఇందులో నమోదై ఉన్నారు. అట్లాగే 2877 పోలింగ్ స్టేషన్స్ దీంట్లో ఉన్నాయి. వీటికి కావాల్సిన ఎలక్టరల్ రోల్ అయితేనేమి, పోలింగ్ పర్సనల్ అయితేనేమి, ఈవీఎంస్ ఏర్పాటు అయితేనేమి, అట్లాగే పోలింగ్ స్టేషన్స్ సన్నద్ధత కానివ్వండి, ఈ అన్ని అంశాలని కూడా మనము ఏర్పాటు చేయడం జరిగింది. 12 నాడు డిస్ట్రిబ్యూషన్ చేసుకుంటూ 13 నాడు మనము ఈ పోలింగ్ నిర్వహించడానికి, ఎన్నికలు సజావుగా నిర్వహించడానికి పూర్తి ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఎన్ని డిస్ట్రిబ్యూషన్ సెంటర్లు ఏర్పాటు చేశారు? ఎక్కడ ఓట్లు లెక్కించనున్నారు?
డిస్ట్రిబ్యూషన్ సెంటర్స్ ఇందాక మీకు చెప్పిన విధంగా మనకు 7 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి కాబట్టి 7 చోట్ల మనకు డిస్ట్రిబ్యూషన్ అండ్ అట్లాగే రిసెప్షన్ అక్కడే నిర్వహించడం జరుగుతుంది. అక్కడే ఇంటర్మీడియరీ స్ట్రాంగ్ రూమ్ని ఏర్పాటు చేసుకుంటూ 13 రాత్రి క్యాండిడేట్ సమక్షంలోనే వాటిని మళ్ళీ మనము చేవెళ్లలో ఏర్పాటు చేసుకున్న కౌంటింగ్ సెంటర్కి, స్ట్రాంగ్ రూమ్కి మనము వాటిని షిఫ్ట్ చేసుకోవడం జరుగుతుంది. జూన్ 4న జరిగే కౌంటింగ్ అన్నది మనము చేవెళ్లలో నిర్వహించడం జరుగుతుంది.
పోల్ చిట్టీల పంపిణీ ఎంతవరకు వచ్చింది? ఎంత పర్సెంటేజ్ వరకు పోల్ చిట్టీల పంపిణీ కొనసాగింది?
ఈ 7 సెగ్మెంట్లలో కూడా దాదాపు అన్ని చోట్ల కూడా పోల్ చిట్టీల పంపిణీ, ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ అన్నది మనము డిస్ట్రిబ్యూషన్ పూర్తి చేసుకోవడం జరిగింది. 98 నుంచి 99% పూర్తి చేసుకోవడం జరిగింది. మనకు అందుబాటులో రాని వాళ్ళు కొద్దిమంది అక్కడి నుంచి ఇల్లు మారిన వాళ్ళు అయి ఉండొచ్చు, కొద్దిమంది ఈ మధ్య కాలంలో వాళ్ళు అయి ఉండొచ్చు. వీరు తప్ప మిగతా అందరికీ కూడా మనము అందించడం జరిగింది. ముఖ్యంగా అర్బన్లో ఓటింగ్ శాతం పెంచడాలన్న ఉద్దేశంతో ఈ ఓటర్ ఇన్ఫర్మేషన్ స్లిప్స్ మీద మనము పూర్తి కార్యాచరణ చేసుకొని దీన్ని మనము పర్యవేక్షించడం జరిగింది. వీటి ద్వారా ఖచ్చితంగా మనకు ఎక్కువ మంది ఆ రోజు 13 నాడు వచ్చి ఓటింగ్ చేస్తారని భావిస్తాం.
అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించారు. అసెంబ్లీ ఎన్నికలకు సంబంధించి అప్పుడు ఎదురైన సవాళ్ళు ఏంటి? ఇప్పుడు వాటిని క్లియర్ చేసేందుకు ఎట్లాంటి ప్లాన్ చేశారు?
మనకు రంగారెడ్డి జిల్లాలో 8 అసెంబ్లీ సెగ్మెంట్స్ ఉన్నాయి. దాంట్లో 4 చేవెళ్లకు వస్తాయి. మిగతా 4 కూడా 4 ఇతర పార్లమెంటరీ కాన్స్టిట్యున్సీస్కి లో భాగంగా ఉన్నాయి. మనకు రంగారెడ్డి జిల్లా కానివ్వండి, చేవెళ్ల పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ కానివ్వండి, మనకు చాలా భౌగోళికంగా చాలా విస్తారమైన ప్రదేశం కాబట్టి మనము ఒక్కొక్క అసెంబ్లీ సెగ్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకుంటూ ఆ అసెంబ్లీ సెగ్మెంట్లో టైం ప్రకారం 7 గంటల నుంచి 6 గంటలకు ఓటింగ్ నిర్వహించుకొని అక్కడి నుంచి మళ్ళీ వాటిని పోలింగ్ పార్టీస్ని వారి ఈవీఎంస్తో పాటు తరలించడం విషయంలో, తర్వాత రిసెప్షన్ని టైం ప్రకారం చేయడం విషయంలో, స్ట్రాంగ్ రూమ్ని టైం ప్రకారం మనము వాటిని అందరి సమక్షంలో క్లోజ్ చేయడం విషయంలో ఎదురైన సవాళ్ళని మనం దాని నుంచి పాఠాలు నేర్చుకొని ఈసారి మెరుగైన ప్లానింగ్ తోటి అది అధిగమించే ప్రయత్నం జరుగుతూ ఉంది. టైం ప్రకారము ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారు ఇచ్చిన ఆదేశాల మేరకు వాటన్నిటిని పూర్తి చేయడం జరుగుతుంది.
సమస్యాత్మకమైన ప్రాంతాలు మీ పార్లమెంట్ పరిధిలో ఎన్ని ఉన్నాయి? అక్కడ ఎట్లాంటి భద్రత ఏర్పాట్లు చేస్తున్నారు? ప్రత్యేకమైనటువంటి భద్రత.
సమస్యాత్మకమైన ప్రాంతాలని పోలీస్ శాఖ తర్వాత సెక్టర్ ఆఫీసర్స్ ఆధ్వర్యంలో మనము గుర్తించుకోవడం జరిగింది. గుర్తించిన వాటికి సంబంధించి ఒకవైపు డిప్లాయ్మెంట్, ఇతర మెజర్స్ తీసుకుంటూనే మనం అక్కడ వెబ్కాస్టింగ్ని మనం అందుబాటులోకి తీసుకొస్తా ఉన్నాం ఈసారి. అండ్ అట్లాగే వెబ్కాస్టింగ్తో పాటు మైక్రో అబ్జర్వర్స్ని కూడా మనము డిప్లాయ్ చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి ప్రతి లొకేషన్లో కూడా both civil and non civil measures తోటి పూర్తి స్థాయిలో భద్రతని ఏర్పాటు చేసుకుంటూ ఎటువంటి సమస్య కూడా ఉత్పన్నం కాకుండా ఈ ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి స్వేచ్ఛాయుత వాతావరణంలో ప్రజలు వచ్చి తమ ఓటు హక్కు వినియోగించుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పటికే మొన్న అసెంబ్లీ ఎలక్షన్లో చాలా తక్కువ పర్సంటేజ్ పోలింగ్ నమోదైంది అర్బన్ ఏరియాలో. ఈసారి ఇంకా తగ్గే పరిస్థితి కనిపిస్తుందని ఓవైపు అంచనా వేస్తుంది ఇటు ఎన్జిఓస్ కానీ, ఎందుకంటే ఏపీకి వెళ్ళడం కానీ ఇక్కడ కూడా సెలవులు రావడం కానీ, ఇట్లాంటి పరిస్థితుల్లో పోలింగ్ పర్సంటేజ్ పెంచేందుకు ప్రత్యేకంగా ఎట్లాంటి దృష్టి సారించారు? మీరు ప్రజలను ఏ విధంగా అవేర్నెస్ చేశారు?
మనము పోలింగ్ శాతాన్ని పెంచడానికి, ముఖ్యంగా పట్టణాలలో పెంచడానికి అనేక కార్యక్రమాలని నిర్వహించడం జరిగింది. 5K run కానివ్వండి, తర్వాత 2K runs కానివ్వండి, తర్వాత నాటికల ద్వారా, మానవహారాల ద్వారా, మీటింగ్స్ ద్వారా, అవగాహన కార్యక్రమాల ద్వారా అనేక కార్యక్రమాలు అన్ని రంగాల వారిని దీంట్లో ఇన్వాల్వ్ చేస్తూ, తర్వాత గ్రామ గ్రామాన వార్డు వారీగా కూడా కార్యక్రమాలని నిర్వహిస్తూ మనము ఎక్కువ మందికి రీచ్ అవుట్ అవ్వడానికి ప్రయత్నం చేశాము. వాటి ద్వారా మేము మీ అందరినీ కూడా కోరేది, ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అన్నది సామాజిక బాధ్యత. మనము ఓటు హక్కు వినియోగించుకున్నప్పుడే ప్రశ్నించే అవకాశం వస్తుంది. ప్రశ్నించడంతో ప్రజాస్వామ్యము అన్నది పరిణితి చెందుతుంది. కాబట్టి ఖచ్చితంగా వారి సామాజిక బాధ్యతని ప్రజలందరూ కూడా గుర్తించి ముందరికొచ్చి ఓటేస్తారని చెప్పేసి భావిస్తూ మనము ఒక 12 థీమాటిక్ పోలింగ్ స్టేషన్స్ని కూడా, మోడల్ పోలింగ్ స్టేషన్స్ కానివ్వండి, ఉమెన్ పోలింగ్ స్టేషన్స్ కానివ్వండి, యూత్ పోలింగ్ స్టేషన్స్ కానివ్వండి, పీడబ్ల్యూడి మేనేజ్డ్ పోలింగ్ స్టేషన్స్ కూడా మనము అసెంబ్లీ సెగ్మెంట్కి 12 చొప్పున ఏర్పాటు చేయడం జరిగింది. అందరినీ ఆకర్షించి ఈ ప్రయత్నం కూడా గుర్తింపు రావాలన్న ఉద్దేశంతో అట్లాగే 13 నాడు పెయిడ్ హాలిడే కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకు అంటే ఖచ్చితంగా వారు వారి సమయాన్ని ఇక్కడ కేటాయించి వారి బాధ్యత నిర్వర్తించాలి అనే ఉద్దేశంతో అందరూ కూడా వారి బాధ్యతను గుర్తిస్తారని చెప్పేసి ఆశిస్తున్నాము.
ఓకే సార్, ఫైనల్గా చెప్పండి, మీరు ప్రజలకు ఈ సందర్భంగా ఓటర్లకు కానీ ప్రజలకు కానీ ఏం చెప్తారు?
మనకు రాజ్యాంగం ఇచ్చిన గొప్ప అవకాశము, ప్రజాస్వామ్యంలో మాత్రమే ఉండే గొప్ప అవకాశము. కాబట్టి చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా కోరేది, ఎన్నికలకు సంబంధించి 13 నాడు జరిగే ఎన్నికకు సంబంధించి అన్ని స్థాయిలలో పూర్తి స్థాయిలో సకల సౌకర్యాలతోటి ఏర్పాటు పూర్తి చేశాము. కాబట్టి మీరు దయచేసి మీ విలువైన సమయాన్ని కేటాయించి మీ భవిష్యత్తుని రూపొందించుకోవాల్సిన ఈ గొప్ప అవకాశాన్ని చేజార్చుకోకుండా మీ సామాజిక బాధ్యతని నిర్వర్తించే క్రమంలో ఓటు హక్కు వినియోగించుకుంటారని, మిగతా వారికి ఆదర్శంగా నిలుస్తారని చెప్పేసి చేవెళ్ల పార్లమెంటరీ నియోజకవర్గంలో ఉన్న ఓటర్లందరూ కూడా ఆలోచించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను.
Okay, thank you sir.
Thank you.
తనకి సోమవారం జరగనున్నటువంటి పోలింగ్ కోసం అన్ని ఏర్పాట్లు చేసినట్టుగా చెప్తున్నారు. ప్రతి ఒక్కరు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు సోమవారం అందరూ కూడా ఓటు హక్కు వినియోగించుకోవాలని చెప్పి కోరుతున్నారు చేవెళ్ల ఆర్ఓ శశాంక్. ఇక్కడ ప్రశ్న నరేంద్రతో కార్తిక్, ETV news, Rangareddy జిల్లా నుంచి.